అందరికీ నమస్కారం. ఈరోజు మనము రోజు నీళ్లు తాగుతాం కదా, ఎన్ని నీళ్లు తాగాలి, నీళ్లు ఎలా తాగాలి అన్న విషయం గురించి మాట్లాడుకుందాం. ఇదేంటి నీళ్లు రోజు తాగేదే కదా, ఎన్ని సంవత్సరాల నుంచి తాగుతున్నాం, ఈరోజు కొత్తగా తెలుసుకోవాల్సింది ఏంటి అని చెప్పి మీకు ఉంటుంది. అంటే మనకు ఈ ప్రపంచంలో ఎన్ని తెలిసినా ఇంకా తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. మనం నీళ్లు రోజుకి ఎన్ని తాగాలి అని ఆలోచిస్తున్నాం. అంటే రోజుకి 3 లీటర్లు తాగాల, 5 లీటర్లు తాగాల, రకరకాల వర్షన్స్ ఉంటున్నాయి. కానీ అసలు నీళ్లు ఎలా తాగాలో ఐడియా ఉందా? నీళ్లు తాగడం కూడా ఒక పద్ధతే. నీళ్ళని ప్రాపర్గా కానీ తాగగలిగితే, కరెక్ట్ పద్ధతిలో కానీ తాగగలిగితే అదే సగం జబ్బులను తగ్గిస్తుంది. అదే ఒక అద్భుతమైన మెడిసిన్ లాగా పనిచేస్తుంది. నీళ్ళని మనము యూజువల్గా ఎలా కన్సిడర్ చేస్తామో అదేదో రొటీన్ లాగా చూస్తాం. కానీ అది పంచమహాభూతాల్లో ఒక మహాభూతం. అంటే మన బాడీలో ఆల్మోస్ట్ ఆల్ 90% వాటర్ ఉంటుంది. మన బాడీ కంపోజిషన్లోనే 90% అది ఉన్నప్పుడు అది మనకు ఎంత ఇంపార్టెంట్ అండి. అది లేకపోతే మనం లేము. కాబట్టి నీళ్ళని తాగేటప్పుడు మన జీవాధారం ఇది అన్నట్లే తాగాలి. ఏదో రొటీన్గా మెకానికల్గా మాత్రం అస్సలు తాగకూడదు. అలాగే నీళ్ళని తాగేటప్పుడు మనం ఏం చేస్తాం, నోరు తెరిచి గ్లాస్ అలా ఎత్తి పోసుకుంటాం. కానీ అది తప్పు, యాక్చువల్గా తప్పు. అదేదో సభ్యత కల్చర్ కాదు అని ఇటీవల కాలంలో డెవలప్ అయింది. స్టార్టింగ్లో అలా ఉండేది కాదు. కరిపించుకొని పెదాలకు కరిపించి సిప్ బై సిప్ తాగాలి. ఇది వాటర్ తాగేటువంటి పద్ధతి ఇది. ఇలా తాగితే ఏమవుతుంది, ముందు మనం 2 పెదాలు దగ్గరికి తీసుకొస్తే ఆ నీళ్లు నోటిలోకి పోయేదానికన్నా ముందే మన నాలుక దాన్ని టేస్ట్ చేస్తుంది. సో మన నాలుకలో సెటైటీ సెంటర్స్ ఉంటాయి. అంటే మనకు ఆకలేస్తుందా, దాహం వేస్తుందా, దానికి సంబంధించినటువంటి బ్రెయిన్లో పాయింట్ స్టిమ్యులేట్ అవుతాయి. అందుకే ఎప్పుడైనా సరే మనము ఆహారం చేత్తో తిన్నామనుకోండి, ముందు నాలుక తగులుతుంది, మెల్లగా నమిలి తింటే మన సాటైటీ సెంటర్ స్టిమ్యులేట్ అవుతుంది. తొందరగా దానికి సాటిస్ఫాక్షన్ వచ్చేస్తుంది. సెటైటీ సెంటర్ స్టిమ్యులేట్ అయితే ఆకలి ఆగిపోతుంది, ఇంకా చాలు అనిపిస్తుంది. అటువంటిది నీళ్లతో కూడా జరుగుతుంది. మనం గ్లాస్ తీసుకొని కరిపించుకొని సిప్ బై సిప్ తాగామనుకోండి, మన నీళ్లలో ఏదైనా సరే pH levels change ఉన్నా, TDS level అంటారు ఇప్పుడు. సో అటువంటి TDS level ఎక్కువ ఉంటే తాగకూడదు అని చెప్తుంటారు, బోన్స్ డ్యామేజ్ అవుతాయి అని చెప్తారు, ఫ్లోరిన్ ఉంటుంది ఇవన్నీ అని చెప్తారు కదా. సో అటువంటి TDS levels ఎక్కువ ఉన్నా కానీ మనము నీళ్లు నోటితో తీసుకొని ఒక సెకండ్ నోట్లో ఉంచి తాగితే నోటిలో ఉన్న లాలాజలంతో కలిసి అది ఆల్కలైన్ అయిపోతుంది. సో మన నోట్లో టైలిన్ అని చెప్పి ఒక ఎంజైమ్ ఉంటుంది. అసలు డైజెషన్ స్టార్ట్ అయ్యేది టైలిన్తో. సో జస్ట్ వాటరుని ప్రాపర్గా తాగితే చాలండి, ఆ నీళ్లు లోపలికి వెళ్ళి మన డైజెస్టివ్ సిస్టంలో ఆల్కలైన్ అంటేనే పెంచుతాయి. అసిడిటీ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే సింపుల్ మార్గం, మీరు ఆ ట్యాబ్లెట్లు ఈ ట్యాబ్లెట్లు తీసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ నీళ్ళనే సిప్ బై సిప్ తాగడం అలవాటు చేసుకోండి. అలా తాగితే ఏమవుతుందంటే మీకు ఆల్కలనిటీ పెరిగి అసిడిటీ తగ్గుతుంది. రెండోది మీకు విషయం చెప్పాలి, మన సెలైవా ఏదైతే మనం లాలాజలం అంటున్నామో అది మెడిసిన్ లెక్క పనిచేస్తుంది. వింతగా ఉండొచ్చు, అదేంటి మెడిసిన్ ఏంటంటే మన బాడీలో ఉండేటువంటి లివర్ ప్రతిరోజు బాడీని ఒకసారి సర్వే చేసి ఎక్కడెక్కడ మలిన పదార్థాలు ఉన్నాయి, దాన్ని బయటికి ఎలా పంపించాలి అని ఆలోచించి దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ని తయారు చేస్తూ ఉంటుంది. ఇది ట్రూ. ఆ మెడిసినే మనం తినేటువంటి ఆహారం ద్వారా లోపలికి వెళ్ళి ఆ జీవశక్తి ఏదైతే ఉంటుందో దాంతో కలిసి ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటూ ఉంటుంది. లాలాజలం అనేది ఏదో జస్ట్ నమలడానికి పనికొచ్చేది, మాయిశ్చరైజింగ్ లెక్క పనిచేస్తుందని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు, అది మెడిసిన్. ఇప్పుడు మనమంటే ఏదైనా ప్రాబ్లం వస్తే డాక్టర్ల దగ్గర పరిగెడతాం. మరి జంతువుల పరిస్థితి ఏంటండి? ఇప్పుడు ఆవు, కుక్క, పిల్లి ఇటువంటివి ఉంటాయి కదా, గమనించారా? అవి ఎప్పుడు నాలికతో ఒళ్ళంతా తుడుచుకుంటూ ఉంటాయి. మనం స్నానం చేస్తాం, మరి జంతువులు స్నానం చేయవు కదా, మరి వాటికి జబ్బులు రావాలి కదా? రాదు. ఎందుకంటే వాటి లాలాజలంలోనే మెడిసిన్ తయారవుతుంది. ఏదైనా దెబ్బ తగిలిందనుకోండి జంతువుకి, ఏం చేస్తుంది? దాన్ని నాకుతూ ఉంటుంది మధ్య మధ్యలో. ఎందుకంటే ఆ లాలాజలంలో దానికి కావాల్సిన మెడిసిన్ తయారవుతుంది ఆ టైంకి. అంత ఎఫెక్టివ్గా మన సెలవులో ఉంటుంది. అందుకే నీళ్లు తాగేటప్పుడు సిప్ బై సిప్పే తాగాలి ఎప్పుడు. సో నిజంగా ఆ టేస్ట్ని కూడా ఫీల్ కావచ్చు, నీళ్ళకి కూడా టేస్ట్ ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది. అంటే ఏ భూమి నుంచి వచ్చాయి, అక్కడ ఉన్నటువంటి ఖనిజాలు ఎలా ఉన్నాయి, అది మీకు తెలుస్తూ ఉంటుంది. అంత అద్భుతంగా ఉంటుంది.
సో వాటర్ని సిప్ బై సిప్ తాగడం వల్ల మీకు బాడీలో ఆ ప్రాణాధార శక్తి అనేది బాగా పెరుగుతుంది. మా సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో పొద్దున లేవగానే ఒక 1 లీటర్ వాటర్ తాగమని చెప్తాం. ముందు అది నీళ్లు తాగాలి కంపల్సరీ. అది కూడా ఒకేసారి తాగొద్దు అని చెప్తాం అందరికీ, సిప్ బై సిప్పే తాగాలి. ఎందుకంటే మనం ఒక 6 గంటలు, 7 గంటలు, 8 గంటలు నిద్ర తర్వాత లేచిన తర్వాత చూస్తే మన డైజెస్టివ్ సిస్టమ్ అనేది చాలా స్లగ్గిష్గా ఉంటుంది. ఆ టైంలో కూడా నిద్రపోయేటప్పుడు కూడా మన లివర్ అయితే పనిచేస్తుంది. ఎందుకంటే తినేసి పడుకుంటాం కాబట్టి ఆ లివర్ ఏం చేస్తుంది, కొంత మెడిసిన్ అనేది తయారు చేసి పెడుతుంది ఈ సెలైవాలో. మనం ఫాస్ట్గా నీళ్లు తాగేసామనుకోండి, అది వాషౌట్ అయిపోతుంది తొందరగా. అలా కాకుండా సిప్ బై సిప్ తాగామనుకోండి, ఆ మెడిసిన్ బాడీ లోపలికి వెళ్ళి మళ్ళీ రీఅబ్జర్వ్ అయిపోయి మొత్తం ఆ రోజుకి కావాల్సినటువంటి రెసిస్టెన్స్ పవర్ని ప్రొవైడ్ చేస్తుంది. అద్భుతంగా ఉంది కదండి. సో వాటర్ని ఎలా పడితే అలా మాత్రం తాగొద్దు, కూర్చొని తాగితే ఇంకా మంచిది వాటర్ని. రెండోది, మామూలు స్టీల్ గ్లాసులు లేకపోతే ఈ డిస్పోజబుల్ గ్లాసులు తాగేదానికన్నా కూడా రాగి పాత్ర, రాగి గ్లాసులు కానీ లేకపోతే కంచు ఉండేటివి ఇంతకుముందు, సో అటువంటి వాటిల్లో కానీ తాగడం మంచిది. లేదా మట్టి గ్లాసులు ఇప్పుడు వస్తున్నాయి మంచిగా, అవి కూడా తాగొచ్చు. ఇలా తాగుతూ ఉంటే మనకు కావాల్సినటువంటి బాడీలో ఏదైతే పంచమహాభూతంలాగా పనిచేస్తుందో ఈ వాటరే మనకు మెడిసిన్ లాగా పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. మనం ప్రతిదానికి పరిగెత్తకుండా రెగ్యులర్గా మనం తీసుకునేటువంటి నీళ్ళే మనకు మెడిసిన్ లాగా పనిచేయాలంటే ఈ విధంగా తాగాలి ఒకటి. ప్లస్ ఉన్నటువంటి ప్రాబ్లంని బట్టి నీళ్ళని మనం డివైడ్ చేసుకోవచ్చు. నైటు పడుకునేటప్పుడు కనీసం ఒక గ్లాస్ నీళ్ళు తాగి పడుకుంటే మంచిది. ఎందుకంటే కంటిన్యూస్గా నిద్రపోకుండా ఒక 4-5 గంటల తర్వాత మళ్ళీ లేస్తాం, ఖచ్చితంగా యూరిన్ పోవాల్సి వస్తుంది. అప్పుడు లేచి వెళ్ళి యూరిన్కి వెళ్ళేసి వచ్చి మళ్ళీ పక్కన ఒక రాగి పాత్రలో నీళ్ళు పెట్టుకోమని చెప్పేవాళ్ళు పాతకాలంలో. ఆ నీళ్లు తాగి మళ్ళీ పడుకోవాలి. అలా తాగితే ఏమవుతుంది, కాపర్ ఉంటుంది దాంట్లో, ఆ కాపర్ కూడా మన శరీరంలోకి వస్తుంది. కాపర్ ఎక్కువ ఉందనుకోండి మన శరీరంలో హెమోగ్లోబిన్ అనేది బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా వాటర్లో కూడా ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. కాబట్టి ఆరోగ్యాభిలాషులందరూ కూడా వాటర్ని కూడా ఒక మెడిసిన్ లాగా పరిగణిస్తూ దాన్ని కూడా మన జీవితంలో ఒక భాగంలాగా చేసుకుంటారని ఆలోచిస్తున్నాను. ఈసారి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. నమస్కారం.